సత్యం, అహింస ఆయుధాలుగా సువిశాలమైన భారతదేశానికి స్వాతంత్రం సాధించిన పూజ్య బాపూజీ మహాత్ముడయ్యాడని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. ఆయన ఆదర్శాలు, ఆలోచనలను ఆచరణలో పెట్టగలిగితే శాంతి నెలకొంటుందని చెప్పారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం మహాత్మా గాంధీ జయంతిని ఘనంగా జరిపారు. స్వాతంత్ర ఉద్యమ కాలంలో గాంధీజీ tenali నడిబొడ్డులో ప్రసంగించిన గాంధీ చౌక్లో గల ఆయన విగ్రహం వద్ద ఈ వేడుకను జరిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, ఆర్యవైశ్య ప్రముఖుడు మద్దాలి శేషాచలం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గాంధీజీ విగ్రహానికి శివకుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు. గాంధీజీ ఔన్నత్యాన్ని వివరించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు దేశు శ్రీనివాసరావు, ఉప్పల వరదరాజులు, భాస్కర్ని శ్రీనివాసరావు, చక్కా చంద్రమోహన్, నూకల ఆదిత్య, కొమ్మండ్రు మణిదీప్, చుండూరు సాయి, కొల్లా గురునాథ్ గుప్తా, వేమా సురేష్ బాబు, ఆతుకూరి పూర్ణచంద్రరావు, కొమ్మూరి కృష్ణ, మువ్వల శ్రీనివాసరావు గుప్తా, ఇడవలపాటి వాసు, నేరెళ్ల శ్రీకాంతు, సిపి నాయకులు గుంటూరు కోటేశ్వరరావు, బూరెల దుర్గాప్రసాద్, కటారి హరీష్, గొడవర్తి హరేరాం, పెదలంక వెంకటేశ్వర్లు, నీలి అజయ్, చుండూరు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ చౌక్ సెంటర్లో జాతిపిత మహాత్మా గాంధీకి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా tenali నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన మాజీ శాసన అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి దేశ స్వాతంత్రం కోసం పాటుపడినటువంటి వ్యక్తి మరి జాతిపిత మహాత్మా గాంధీకి నివాళులు అర్పించుకోవటం మేమందరం కూడా సుపరిణామం చేసుకుంటూ అందరికీ గాంధీ జయంతి.
గాంధీ జయంతి మరి ఆ సందర్భంగా tenali పట్టణంలో గాంధీ చౌక్లో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహానికి మరి అందరూ కూడా tenali మాజీ శాసనసభ అన్నాబ శివకుమార్ గారు, మరి నాయకులు అందరూ కూడా ఇచ్చేసి, కార్యకర్తలు మరి అందరూ కూడా అభిమానులు ఇచ్చేసి ఆ యొక్క గాంధీ గారికి నివాళులు అర్పించి పూలమాలలు వేసి ఆ జాతిపిత మహాత్మా గాంధీకి ఆ జయంతిని ఈరోజు జరుపుకోవడం ఆనందదాయకం.
ఈరోజు అక్టోబర్ రెండు మహాత్ముని యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు వారికి నివాళులు అర్పించడం కోసము మేమందరం కూడా వచ్చాము. మహాత్మునికి నిజమైన నివాళి అంటే ఆయన యొక్క చూపించిన దారిలో ప్రయాణం చేయడమే.
హలో,
ధర్మము, సేవ, నిజాయితీ, ప్రేమ, కరుణ ఈ ఆయుధాలతోటే మహాత్ముడు మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు.
మాట్లాడు వస్తాను వస్తాను వచ్చింది వచ్చింది.
ఆయన మాటలను నమ్మి కోట్లాది మంది ప్రజలు ఆయన ఎంట ప్రభంజనమై కదిలిన తరువాత బ్రిటిష్ వారు దడిచి మనకిచ్చిన ఈ స్వాతంత్రం ఈ రోజున మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ వాయువులన్నీ కూడా మహాత్మా గాంధీ బా మహాత్మా గాంధీజీ యొక్క బాటలు నడవడం వల్ల మన దేశానికి దక్కిన సౌభాగ్యమేను.